పిడికెడు మంది అనుకుంటుందా గద్దెను ఏలే రాజ్యము, ఇచ్చిన మాట తప్పుకుంట బోయలకు చేసెను మోసము, చిచ్చులు పెట్టి విడగొడుతుందా స్వార్థం కోసం రాజ్యము, గద్దెను కూల్చే బలముందన్న మాటను మరిచిందా కులము. అరే ఓట్లకు సీట్లకు అమ్ముడు పోతే ఎస్టీ హోదా ఎట్లా వస్తది? మనలో మనమే ఐక్యత వీడితే బోయల బలము ఎట్లా తెలుస్తది? అరే బోయల గుంపులు ఏకమౌదము, నాయకుల నిలదీసి అడుగుదాం, ఇయ్యకుంటే మన సత్తా చూపుదాం, పోరాటంలో వీరులౌదము. లేలే బోయన్నా తిరగబడేటి సమయం ఇదిరా, లేలే బోయన్నా సింహమూల గర్జించి దూకరా, లేలే బోయన్నా బానిస బతుకులు వీడుదామురా, లేలే బోయన్నా బరిగీసి ఇగ పోరు చేయరా. కొత్తగేమి మేము అడుగుతున్నామా, మీ ఇంట్లో సొమ్ము గుంజుతున్నామా? ఏళ్ల కింద తాతల త్యాగాలు, ఒరిగిన వీరుల నెత్తుటి మడుగులు, వేల కొలదిగా పుస్తెలు తెగిన ఆడబిడ్డల చీకటి చరిత, నమ్మిన మాటకు ప్రాణాలిడిచి సంపుకున్న మా మూర్ఖపు ఘనత. అరే సొమ్ము చేసుకొని కొందరు గులికిరి, సొమ్ము చేసుకొని కొందరు గులికిరి, అమ్ముకుంట నట్టేట ముంచిరి, ఎస్టీలున్నా మమ్ముల మార్చిరి, రిజర్వేషన్ల దూరం చేసిరి. అందుకే లేలే లేబోయన్నా తిరగబడేటి సమయం ఇదిరా, లేలే లేబోయన్నా సింహమూలే గర్జించి దూకరా. ఏం చేస్తారు ఇప్పుడు? ఎన్నికలప్పుడు గుర్తుకొస్తాము, గెలిచినాక మీ గడప దాటము, ఓటు బ్యాంకుగానే గణపడతాం, వాళ్ళకి మోసే మోయలమైతం. రాత్రికి రాత్రే బిల్లులు అమలు. ఈ దేశంలో పది శాతం లేని వాళ్లకు రాత్రికి రాత్రే ఈడబ్ల్యూఎస్ పేరుతోటి బిల్లులు అమలైతాయి. కానీ అదే పార్టీలో మిగతా పార్టీలో వాళ్ళు ఎవరు అడగరు, ఎందుకంటే వాళ్ళకి అందరు కావాలట. మరి నలభై లక్షల మంది ఉన్న బోయల ఓట్లు మీకు కావాల వద్దా? రాత్రికి రాత్రే బిల్లులు అమలు, రాజ్యం చేసే అసలు కుట్రలు, నోరు మెదపని కొన్ని పార్టీలు, చూసి అడగని మన నాయకులు. అరే మన హక్కులకై గొంతు లేపండి, పార్టీ జెండా పాతరేయండి, వాల్మీకి జెండా ఎత్తి పట్టండి, బోయల దమ్మును చూపించండి. లేలే బోయన్నా తిరగబడేటి సమయం ఇదిరా, లేలే బోయన్నా సింహమూల గర్జించి దూకరా. రాజ్యం ఎప్పుడు రాజుల పక్షం, ప్రజల భద్రత గాలిల దీపం, అధికారం మన చేతిలో ఖడ్గం, అందుకొనుడే కావాలి ధ్యేయం. ఒక్కడిగా గొప్పగా ఎదగండి, ఒక్కతాటిపై కలిసి నడవండి, జాతి పేరు చెప్పి బతకకండి, జాతి కొరకు ముందే నిలవండి. యుద్ధం చేయగ కదులు ముందుకు, బోయల ఎస్టీ సాధనందుకు, ఆత్మగౌరవ జెండనందుకు, తాడో పాడో తేల్చే వరకు.
లేలే లే బోయన్నా తిరగబడేటి సమయం ఇదిరా, లేలే లే బోయన్నా సింహమోలె గర్జించి దూకరా, లేలే లే బోయన్నా బానిస బతుకులు వీడుదామురా, లేలే లే బోయన్నా బరిగీచి ఇగ పోరు చేయరా. జై వాల్మీకి! జై వాల్మీకి! పోరాటం అనేది ఇంతటితో ఆగదు. ఈ రోజు పెద్ద పెద్ద మంగళం పెద్ద తుంబలం నుండి ఆదోని వరకు దాదాపు ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు రెండు వందల మంది సొంతంగా, ముఖ్యంగా యువకులు, ఇందులో పెద్ద మనుషులు లాంటి కలిసి ఇక్కడ ఇక్కడ వరకు సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు వచ్చిర్రు. సో ఆదోనిలో ఒక్కటి చేసిరు కాబట్టి ఇంకా మాకేం కాదు అని పైన ఏలుతున్నటువంటి రాజ్యం అనుకోవచ్చు. వాళ్ళకు బాగా చెప్తున్నాం, ఇక్కడ స్టార్ట్ అయింది కదా రాయలసీమ నాలుగు జిల్లాల్లో ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇదే యాత్ర కొనసాగుతుంది. ఎన్నికలప్పుడు మాత్రం వచ్చే నాయకులకు అది మన జాతి అయినా ఇంకో జాతి అయినా అవసరం కోసం వాడుకునే నాయకులకు బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా ఏ ఏ పార్టీ అయితే మనకు అనుకూలంగా ఉంటుందో, ఏ పార్టీ అయితే ఎస్టీకి చేస్తుందో వాళ్ళను మళ్ళీ నిలబెట్టి వాళ్ళు కూడా చేయకపోతే వాళ్ళ మీద కూడా ప్రశ్నించడానికి బోయజాతి ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ నేను మీ రేలారే ప్రసాద్ వాల్మీకి, జోగులాంబ, గద్వాల జిల్లా నుండి రావటం జరిగింది. జై వాల్మీకి, జై వాల్మీకి.